ఆహార పదార్థాల విషయంలోనే ఇక్కడ జాగ్రత్తగా గమనించండి. 393లో ఇది మదనీశ్వర సిస్టర్ ఖురాన్ దగ్గర పెట్టుకోండి, ప్లేస్ మారండి, ఉజు చేసుకుని రప్పండి, కొంచెం ముఖాన్ని నీళ్ళు చల్లుకొని రప్పండి, ఎందుకంటే మీరు యాక్టివ్గా ఉన్నారు, మిమ్మల్ని చూసి నేను కొంచెం నిలబడ్డా హుషారుగా చెప్దామని. అల్హమ్దుల్లా. ఆహార పదార్థాల విషయంలోనే తౌరాత్ తీసుకురండి, దానిలో ఒక భాగాన్ని పట్టించండి అని చెప్పి ఖురాన్ ఆయతుంటే మనకున్న పెద్ద వీక్నెస్ ఏంటంటే, నేనైతే రోగమని చెప్తాను. 4:59 ప్రకారం ఖురాన్ సూర్య నిసా 4:59 ప్రకారం అల్లా మనకు ఒక ఫార్ములా ఇచ్చాడు. మీ విషయం విశ్వాసుల విషయంలో ఏదైనా వివాదం తలెత్తితే దాని ముందు అల్లాకి ఆపాదించండి, ప్రవక్తకు ఆపాదించండి, తర్వాత మీలో అధికారం అప్పగించబడిన పెద్దలకి ఆపాదించండి అన్నాడు. ఇప్పుడు దాని క్రమం ఎలా చూడాలి? ఒక వివాదం వచ్చింది, అసలు పూర్వ గ్రంథాలని చూడొచ్చా చూడకూడదా, చదవచ్చా చదవకూడదా అనేటటువంటిది ఒక వివాదం వచ్చింది. చదవకూడదని మన పండితులు అంటున్నారు. అది హదీస్ ఏంటి, ఒక్క హదీస్ మాత్రమే చూపిస్తున్నారు. ఒక్క హదీస్ ఏంటి, నేను కూడా ఒప్పుకుంటాను దాన్ని. అమల్లో మాత్రం ఇప్పుడు మూసా అలైహిస్సలాం వచ్చినా ఇదే అమలు చేయాలని, కానీ ప్రచారంలో కాదు అనేటటువంటిది ఖురాన్లో క్లియర్గా అర్థమవుతుంది. తౌరాతును తీసుకురండి, దానిలో ఒక భాగాన్ని చదివి వినిపించండి అని ఖురాన్ ఆయుతుంటే, ఖురాన్ కదా ఫస్ట్ అథెంటిక్, ఖురాన్ తర్వాత స్థానం హదీస్ది, అవునా కదా? ఇప్పుడు హదీస్ తీసుకొచ్చి ఖురాన్ పక్కన పెట్టేసేటటువంటి దౌర్భాగ్య స్థాయికి వెళ్ళిపోతున్నాం మనం. దీన్ని అల్లా తఆలా క్షమించాలి. వీళ్ళు కూడా కొంచెం మనం కూడా సంస్కరించుకోవాలి, దాన్ని సరి చేసుకోవాలి మనం. ఖురాన్ అయితే ఇప్పుడు తర్వాత తీసుకురండి, చదవండి, ఒక భాగాన్ని చదవండి, 393. ఎందుకు? ఆహార పదార్థాల విషయంలోనే. అది కాదు బాబు యూదులారా, మీకు ఆ గ్రంథాలు రద్దయిపోయినాయి, ఆహార పదార్థాల విషయంలోనైనా అమల్లోనైనా. ఇప్పుడు అమలు, అది ఆహార పదార్థం అంటే ఏంటి, అమలా కదా. అమల్లోనే తౌరాత్ తీసుకురండి చదవండి అని అంటే, ప్రచారంలో వాడొద్దని అంటే మనకి మన వెనక శైతాను ఎంత వెనక్కి నుంచి ముందుకు నెడుతుందో చూడండి. ఇక మేము పెద్ద పరిశుద్ధులం, మాది పెద్ద పరిశుద్ధ వ్యవహారం అన్నట్టుకుంది వ్యవహారం అంత పవిత్ర వ్యవహారం మాది, మీదంతా అపవిత్ర వ్యవహారం అంటే అలా ఊరుకుంటాడా? వినే వాళ్ళకి అర్థం కావాలి, చెప్పే వాళ్ళకి అర్థం కావాలి. Right, okay. తౌరాత్ తీసుకురండి, చదవండి, రెఫరెన్స్ చూపించాను సిస్టర్. వచ్చేసి ఇప్పుడు ఈ రెఫరెన్స్లు టకటక పరిశీలిద్దాం. మీరు కూడా ఇటొకళ్ళు అటొకళ్ళు కంటిన్యూషన్. అది 3, 4 చదవండి, చదివారు ఇందాక. 393, 349, 51. ఇది మీకు చదివిస్తే, నేను చెప్పుకుంటూ పోయే కంటే మీకు చదివిస్తే
ఇంకా అతని ఇశ్రాయేలు సంతానం వద్దకు తమ యెహోవా
49, 51, 49, 51, 3, 49, 51.
ఇంకా అతనిని
ఒక్క నిమిషం ఉండండి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11వ లైన్ చదవండి
కింద నుంచా పై నుంచా?
పైనుంచి.
మీరు విశ్వసించే వారే అయితే
ఇందులో కారణం చదవండి.
వాస్తవంగా ఇందులో మీకు గొప్ప సూచన ఉంది.
వాస్తవంగా ఇందులో మీకు గొప్ప సూచన ఉంది.
ప్రస్తుతం నా కాలంలో ఉన్న తౌరాతు గ్రంథోపదేశాలను ధృవపరచడానికి నేను వచ్చాను.
ప్రస్తుతం నా కాలంలో ఉన్న తౌరాతు గ్రంథోపదేశాలను ధృవపరచడానికి నేను వచ్చాను.
ఇంకా పూర్వం మీకు నిషేధించబడిన హరాం కొన్ని వస్తువులను ధర్మసమ్మతం చేయడం కూడా వచ్చాను.
ఇంకా పూర్వం మీకు నిషేధించబడిన హరాం కొన్ని వస్తువులను ధర్మసమ్మతం చేయటానికి కూడా వచ్చాను. చాలండి. ఇది ఎవరి సాక్ష్యమో తెలుసా? ఈసా అలైహిస్సలాం సాక్ష్యం. ఈసా అలైహిస్సలాం ఏమంటున్నాడు? నాకు ముందున్న తౌరాతు గ్రంథాన్ని నేను ద్రోపరచడానికే నేను వచ్చాను. ఒక ప్రవక్తకే ఈ క్వాలిటీ ఉందంటే పూర్వ గ్రంథాన్ని రద్దు అయిపోయిందని చెప్పకుండా ఒక దాయి ఏమనాలి? ఒక దాయి ఏమనాలి? ఏ జాతికైతే చెప్తున్నాడో ఆ జాతికి ఏమంటున్నాడు? తౌరాత్ గ్రంథాన్ని నేను ధృవీకరించడానికి వచ్చాను ఈసా అలైహిస్సలాం చెప్తున్నాడు. అక్కడ ఈసా అలైహిస్సలాం సాక్ష్యం అండి అది.
ఇప్పుడు దేవుడు ఒక్కడే అని చెప్పడానికి వాటిని ఉపయోగించవచ్చు, కానీ విధానాన్ని ఉపయోగించవచ్చు.
ఓకే, తర్వాత ఇది అయిపోయింది. 68, 65, 68, 3 65 68.
గ్రంథ ప్రజలారా, ఇబ్రాహీము ధర్మం గురించి మీరు ఎందుకు తగాదా పడుతున్నారు?
గ్రంథ ప్రజలారా, ఇబ్రహీం ధర్మం గురించి మీరు ఎందుకు తగాదపడుతున్నారు?
తౌరాతు
తౌరాతు ఇంజీలు గ్రంథాలు ఇబ్రహీం తర్వాతేగా అవతరించాయి.
ఇబ్రాహీం తర్వాత అవతరించారు. మీరు ఈ
మీరు ఈ స్వల్ప విషయాన్ని కూడా అర్థం చేసుకోలేరా?
కూడా అర్థం చేసుకోలేరు. మీకు తెలిసిన విషయాలను
మీకు తెలిసిన విషయాలను గురించి బాగా వాదించారు మీరు, కానీ మీకు తెలియని విషయాల గురించి కూడా మీరు ఇప్పుడు ఎందుకు వాదిస్తున్నారు?
మీరు బాగా, కానీ మీకు మీరు ఇప్పుడు ఎందుకు వాదిస్తున్నారు?
చాలు.
ఈ
ఏమొచ్చింది? చాలండి, చాలు చాలు చాలు.
ఆయత చదువుతుంది, అది నాకే చెప్తున్నట్టు అనిపిస్తుంది.
అల్హమ్దులిల్లా. అది తక్కువ. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏమన్నాడు? అల్లా తలా నాకే చెప్తున్నాడు. ఈ ఖురాన్ ఎవరైతే చదువుతున్నారో వాళ్ళు అల్లా నాకు ఈ బాధ్యత అప్పచెప్తున్నాడు, నా బాధ్యత ఏంటి? ఖురాన్ చదువుతుంటే నాపై ఎంత బాధ్యత ఉంది? ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అదే భావించారు, విశ్వాసులు కూడా అదే భావించాలి, దాయిలు కూడా అదే భావించాలి. సో కితాబ్ లేకే లిఖో, पढ़ने का आता, तेलुगु आता, सो लिखो, बहुत अच्छा बात है, अल्लाह का बात है. అర్థమైందా దాని వివరణ? ఇంకేమన్నా ఇయ్యాలా? అక్కడ యూదులు క్రైస్తవులు గొడవ పడుతున్నారు. తౌరాత్ ఇంజీలు గ్రంథాలు ఇబ్రహీం తర్వాతే కదా అవతరించాయి, ఈ స్వల్ప విషయాన్ని మీరు అర్థం చేసుకోలేరా అని చెప్పి అక్కడ చెప్తున్నాడు. నెక్స్ట్ 379.
ఏ వ్యక్తికైనా అల్లా గ్రంథాన్ని వివేకాన్ని ప్రవక్త పదవిని ప్రసాదిస్తే అతడు
ఒక్క నిమిషం. ఏ వ్యక్తికైనా అల్లా గ్రంథాన్ని, వివేకాన్ని, ప్రవక్త పదవిని ప్రసాదిస్తే అతడు ప్రజలతో మీరు అల్లాకు బదులుగా నాకు దాసులు కండి అని అనటం తగదు.
వివేకాన్ని ప్రవక్త పదవిని ప్రసాదిస్తే అతడు ప్రజలతో మీరు అల్లాహకు బదులుగా నాకు దాసులు కండి అనడం తగదు. అతడు ఇదే అంటాడు, మీరు ఇతరులకు
అతడు ఇదే అంటాడు. చాలు, చాలండి, చాలండి. ఇక్కడ ఎంత గొప్ప మాట అండి ఇది. ఈసా అలైహిస్సలాంని ఎలా యేసువారిని 90% క్రైస్తవ వర్గం ఆయనే దేవుడు అంటుంది. ఆయన నేను దేవుణ్ణి అని చెప్పినట్టు ఒక్క మాట దొరకదు బైబిల్లో. నేను దేవుణ్ణి అని చెప్పినట్టుగా నాకు మీకు దేవుడు అక్కడే పరలోకమందు ఉన్నాడు, రబ్బీ వరబుకం అదే ఖురాన్లో 2 చోట్ల, 3 చోట్ల, 4 చోట్ల చూపించడం జరిగింది. ఆ మాటే వాళ్ళకి చెప్పి ఆయన పైవాడిని ఆరాధించాడు కదా, అదే మా ఖురాన్లో ఉంది, మీ దాంట్లో కూడా ఉంది, అది మీది కాదు, అది ఇజ్రాయేలీ సంతతిలో ఇచ్చినటువంటి గ్రంథం, దాన్ని కూడా నేను నమ్ముతున్నాను అని చెప్పి ఒక మాట చెప్పి I live, నేను ప్రేమిస్తున్నాను జీసస్ని అని అంటే, యేసువారిని ఈసా అలైహిస్సలాం అంటే వాళ్ళు ఎంత దగ్గర అవుతారు? అల్లా అంటున్నాడు ఈ మరియం గారు పరిశుద్ధ మహిళ అని, పవిత్ర మహిళ అని అల్లా అంటున్నాడు. కానీ మనకనే మనసు లేదు. ఎందుకంటే అల్లా కంటే మనం తెలివిలో మించిపోయినామా? శైతాను మన వెనక నుంచి నెడుతుంది. రైట్, ఓకే. 379 అయిపోయింది. 383, 85.
ఇంకా ఈ ప్రజలు అల్లాహకు విధేయత చూపే విధానాన్ని వదిలిపెట్టి మరొక
ఈ జాగ్రత్త చాలా ఇంపార్టెంట్ అవుతుంది ఇది. ఇక ఈ ప్రజలు అల్లాకు విధేయత చూపే విధానాన్ని వదిలిపెట్టి మరొక విధానాన్ని దేనైనా కోరుతున్నారా ఏమిటి?
విధానాన్ని దేనికైనా కోరుతున్నారేమిటి? వాస్తవంగా భూమి ఆకాశాల్లో ఉన్న సకల వస్తువులు ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా అల్లాహ్ విధేయత కట్టుబడి ముస్లింలై ఉన్నాయి.
వాస్తవంగా భూమి ఆకాశాల్లో ఉన్న సకల వస్తువులు ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా అల్లా విధేయతకు కట్టుబడి ముస్లింలై ఉన్నాయి.
ఆయన వైపునకే అంతా మరలిపోవాల్సి ఉంది.
ఆయన వైపునకే అంతా మరలిపోవాల్సి ఉంది.
ప్రవక్త ఇలా అను, మేము అల్లాహను విశ్వసిస్తాము, మాపై
ప్రవక్త ఇలాను, మేము అల్లాని విశ్వసిస్తాము, మాపై అవతరింపజేయబడిన హితోపదేశాన్ని విశ్వసిస్తాము.
హితోపదేశాన్ని విశ్వసిస్తాము. ఇంకా ఇబ్రాహీం, ఇస్మాయిల్, ఇసాక్, యాకూబ్ మరియు యాకూబ్
ఇంకా ఇబ్రహీం, ఇస్మాయిల్, ఇసాక్, యాకోబు మరియు యాకోబు సంతానంపై అవతరించిన దాన్ని కూడా విశ్వసిస్తాము.
అవతరించిన దానిని కూడా విశ్వసిస్తాం. ఇంకా మూసా, ఈసా ఇతర ప్రవక్తలకు వారి ప్రభు తరపు ఇవ్వబడిన ఉపదేశాలను కూడా విశ్వసిస్తాము.
ఇంకా మోసా, ఈసా ఇతర ప్రవక్తలకు వారి ప్రభు తరపు నుండి ఇవ్వబడిన హితోపదేశాలను కూడా విశ్వసిస్తాము.
మేము వారి మధ్య విచక్షణ చేయము.
మేము వారి మధ్య విచక్షణ చేయము.
మేము అల్లాహ్ విధేయత కొరకు
మేము అల్లా విధేయతకు కట్టుబడి ముస్లింలుగా ఉన్నాము.
కట్టుబడి ముస్లింగా ఉన్నాము. ఎవడైనా ఈ విధేయత విధానాన్ని ఇస్లాం కాక మరొక మార్గం
ఎవడైనా ఈ విధానాన్ని కాక మరొక మార్గాన్ని అవలంబిస్తే ఆ మార్గం ఎంత మాత్రం ఆమోదించబడదు.
అవలంబిస్తే ఆ మార్గం ఎంత మాత్రం ఆమోదించబడదు. అతడు పరలోకంలో
చాలు. సో అతడు పరలోకంలో విఫలుడవుతాడు, నష్టపోతాడు. ఇక్కడ ఏం చెప్తున్నాడండి? భేదభావం చూపము, అందరి దగ్గరకు వచ్చిందాన్ని, మా దగ్గరకు వచ్చిందాన్ని, మీ దగ్గరకు వచ్చిందాన్ని మేము విశ్వసిస్తున్నాము. చెప్పాలా వద్దా ఈ మాట వాళ్ళకి?
చెప్పాలి.
లే లే, మీ దగ్గరకు వచ్చింది మొత్తం కలుషితం అయిపోయింది అటు చెప్పమన్నాడు ఇక్కడ. వాళ్ళు మనం అందరం పరస్పరం అన్నలదమ్ములం అనే భావన, నిస్వార్థ బుద్ధి మన దగ్గర ఉంటే ఈ పాటికే ఇండియాలో ఇంకా విశ్వాసులు 80% లేదా 60 to 70% విశ్వాసులు అయ్యే వాళ్ళు విశ్వాసం స్వీకరించడానికి రెడీగా ఉన్నారు. చెప్పడానికి మనం రెడీగా లేం. దేవుడు అక్కడని చెప్పడానికి మనం రెడీగా లేం. ఎందుకంటే మంది పవిత్ర గ్రంథం అని ఫీల్ అవుతున్నాం మనం. అది మారిపోయిందని అపోహలో ఉన్నాం. కానీ అల్లా తలా ఒక్క మాట కూడా ఎక్కడ కూడా అలా చెప్పాలి. 3:93 ఇప్పుడు చదివాము ఆల్రెడీ. 3:118, 120.
విశ్వాసులారా,
ఒక్క నిమిషం ఉండండి. పైనుంచి 3, 4, 5, 6, 7, 8, 9, 9 లైన్ కాడ చదవండి.
కానీ వారికి మీరంటే ప్రేమ లేదు. వాస్తవానికి మీరు దైవ గ్రంథాలన్నింటినీ విశ్వసిస్తారు.
వాస్తవానికి మీరు దైవ గ్రంథాలన్నింటినీ విశ్వసిస్తారు. చాలు.
కానీ
ఉందా లేదా? ఎన్ని రిఫరెన్స్లు ఇచ్చాను? మీరు దైవ గ్రంథాలన్నింటినీ విశ్వసిస్తారు, మీరు ఓన్లీ ఖురాన్ని విశ్వసిస్తారు. ఏది కరెక్ట్?
అన్ని దైవ గ్రంథాలు.
అల్హమ్దులిల్లా. ఎన్ని రిఫరెన్స్లు అంటే అన్ని రిఫరెన్స్లు.
మళ్ళీ ఇదే ఖురాన్లో కూడా పాత గ్రంథాలను మార్చబడిందని కూడా ఉంటుంది కదా.
150, 3:150
పదాలు
ఏడుందో చూపిండి నాకు. ఒక్కట్లేదు, ఒక్క ఆయత లేదు.
నేను కొన్ని పదాలని మార్చ
అది పదాలని, కొన్ని పదాలని తారుమారు చేశారు. ఇప్పుడు విషయం ఏంటంటే గ్రంథంలో మొత్తాన్ని విశ్వసించమని చెప్పట్లా.
ఏ దైవ ఒక్కడే అని చెప్పే విధానాన్ని
అది మళ్ళీ అక్కడ చాలా ఇప్పుడు మేము చెప్పాలి భయ్, వాళ్ళకి రికార్డెడ్ ఇది మొత్తం. గ్రంథంలో సత్యం ఉంది అన్నాడు, అర్థమైందా? పూర్వ గ్రంథాల్లో సత్యం ఉంది అన్నాడు. సత్యం ఎంత ఉంది? కల్పితం అయిపోయిందాన్ని వదిలిపెట్టు. నీకు 5:15 చదవండి. ఓకే, ఇప్పుడే వెరీ గుడ్, జజాకల్లా ఖైర్. 5:15 చదవండి. మంచి ఇంకా ప్రశ్నలు మీకు వస్తున్నాయి కానీ ఇంకా ముందు ముందు ఇంకా చాలా ఉన్నాయండి చెప్పే ఆయతలు.
గ్రంథ ప్రజలారా, మా ప్రవక్త మీ వద్దకు
గ్రంథ ప్రజలారా, మా ప్రవక్త మీ వద్దకు విచ్చేశాడు.
మీ వద్దకు ఇచ్చేశాడు. మీరు కప్పిపుచ్చుతూ ఉండిన
మీరు కప్పిపుచ్చుతూ ఉండిన దైవ గ్రంథాల్లోనే ఎన్నో విషయాలను ఆయన మీ ముందు బహిర్గతం చేస్తున్నాడు.
దైవ గ్రంథాల్లోని ఎన్నో విషయాలను ఆయన మీ ముందు బహిర్గతం చేస్తున్నాడు. ఇంకెన్నో విషయాలను వదిలేస్తున్నాడు.
ఇంకెన్నో విషయాలను వదిలేస్తున్నాడు. చెప్పండి, ఒక్క నిమిషం ఆగండి, చాలు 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 చాలు. ఏంటంటే రెండు విషయాలు ఉన్నాయి ఇక్కడ. మా ప్రవక్త మీ దగ్గరకు వచ్చాడు, మీ దగ్గర ఉన్న గ్రంథాన్ని దైవ గ్రంథంలోనే కొన్ని విషయాలను మీకు చెప్తున్నాడు, కొన్ని విషయాలను వదిలేస్తున్నాడు. ఏ విషయాలు చెప్తున్నాడు? సమాంతరంగా ఉన్న మంచి విషయాలు, వాళ్ళు స్వీకరించే విషయాలు చెప్తున్నాడు. ఏ విషయాలు వదిలేస్తున్నాడు? ఏ విషయం చెప్తే వారు బాధపడతారో, ఏ విషయం అయితే మారిపోయిందో, ఏ విషయం చెప్తే వారు బాధపడతారో ఆ విషయాలను వదిలేస్తున్నాడు. ఇది హిక్మత్, ఇది హిక్మత్తో నిండి ఉన్న గ్రంథం అన్నాడు ఖురాన్. మనిషి కూడా హిక్మత్, జ్ఞానం ఎంత ఉండొచ్చు. నువ్వు ఇలాంటి పుస్తకాలు ఇంకా వేరే వేరే హదీసులు పుస్తకాలు ఇన్ని చదివి, ఎంత గొప్ప చదివి నువ్వు, కానీ ఎక్కడేం మాట్లాడాలో తెలియదు. జ్ఞానం ఎంతున్నా ఉపయోగం లేదు. జ్ఞానం లౌక్యం, దాని వివేకం, వివేకం అనేది లేకపోతే జ్ఞానం ఎంతున్నా వేస్ట్. వివేకం అంటే ఏంటంటే ఎక్కడ ఎంత వాడాలి, ఆ సందర్భాన్ని బట్టి వాడాలా వద్దా అనే దాన్ని లౌక్యం అంటారు, వివేకం అంటారు. అర్థమవుతుంది? ఇక్కడ ఏమన్నాడు? మా ప్రవక్త మీ దగ్గరకు వచ్చాడు, మీ గ్రంథంలో కొన్ని విషయాలు మీకు విజ్డమ్ చేస్తున్నాడు, కొన్ని విషయాల్ని దాస్తున్నాడు. ఏ విషయాలు చెప్పవచ్చో ఏ విషయాలు చెప్పకూడదో నీకు ఖురాన్ గైడెన్స్ ఇచ్చింది. 5:15 రైట్, ఓకే. 3:150, 150, 3:150.
విశ్వాసులారా, మీరు
ఒక్క నిమిషం నేను చెప్తాను. ఇదేంటంటే ఈ ఫస్ట్ పేరాలోనే కింద నుంచి నాలుగో లైన్, ఐదో లైన్ కానీ చదవండి.
అల్లాహతో పాటు దైవత్వంలో భాగస్వాములు నిలబెట్టారు.
సత్య తిరస్కారుల హృదయాలను మేము భయంతో నింపే సమయం రాబోతుంది. ఎందుకంటే ఎవరిని గురించి అల్లా ఏ ప్రమాణాన్ని అవతరింపజేయలేదో. చాలా ఇంపార్టెంట్ అవుతుంది, అర్థమవుతుందా? చాలా ఇంపార్టెంట్ అవుతుంది. ఎందుకంటే వీళ్ళు చేస్తున్న షిర్క్కి వీళ్ళ దగ్గర ఏ గ్రంథం ఆధారం లేదు అని చెప్తున్నాడు. ఎంత దాయికి ఎంత బలం ఇది, అర్థమవుతుందా? షిర్కు చేసే వాళ్ళకి వాక్యం అర్థమైందా మీకు? సత్య తిరస్కారుల హృదయాలను మేము భయంతో నింపే సమయం త్వరలో రాబోతుంది. ఎందుకంటే ఎవరిని గురించి అల్లా ఏ ప్రమాణాన్ని అవతరింపజేయలేదో వారిని వారు అల్లాతో పాటు దైవత్వంలో భాగస్వాములుగా నిలబెట్టారు. అర్థమవుతుందా? ఇప్పుడు యేసువారి దేవుడు అంటానికి వాళ్ళ దగ్గర ఆధారం ఉందా? ఉందా? లేదు. ఉందని నమ్మితే నువ్వు ఖురాన్ నీకు అర్థం కాలే, మనౌజుబిల్లా. అర్థమవుతుందా? ఇప్పుడు రాములవారి దేవుడు అని వాళ్ళు అనుకుంటున్నారు. రాములవారి దేవుడు అని వాళ్ళ గ్రంథాల్లో ఉందా? లేదు. కృష్ణుడి దేవుడు అని భగవద్గీతలో ఉందా? ఉందని నువ్వు నమ్మితే నీకు ఖురాన్ అర్థం కాలేదు.
అలాగా మనకి మరియమ్మ గారు దేవుడు అని వాళ్ళు అంటున్నారు. మొత్తం ఆర్సీఎం వాళ్ళు మొత్తం మరియమ్మ గారు దేవుడు అంటారు. మరియమ్మ గారు దేవుడు అని ఆమె చెప్పుకుందా? పోనీ బైబిల్లో ఉందా? అదే అక్కడ చెప్తున్నాడు, ఏ ప్రమాణాన్ని అవతరింపజేయలేదు. ఏ ప్రమాణం, వీళ్ళు అల్లాని తప్ప ఎవరిని ఆరాధించినా, ఏ విగ్రహాన్ని కానీ, ఎవరిని, ఏ యుగ పురుషుని కానీ, ఏ ఋషీశ్వరుని కానీ, ఏ ప్రవక్తని కానీ ఆరాధించినా, ఏ చెట్టుని కానీ, ఏ పుట్టని కానీ ఆరాధించినా అవి దేవుళ్ళు అని వీళ్ళు నిరూపించలేరు. ఎందుకంటే ఏ గ్రంథం లేదు, ఏ ఆధారం లేదు. ఇప్పుడు అయ్యే రాబోతున్నాయి మీకు. 3:159 చెప్పినగా దాయికి ఉండాల్సిన లక్షణాలు చదువుకుందాం ఒకసారి. మరి ఆడ 3 కావస్తుంది.
అల్లాహ్ యొక్క అనంత కరుణ వల్లనే
3:159.
నీవు వారి పట్ల మృదు స్వభావుడు అయ్యావు.
బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అల్లా యొక్క అనంత కరుణ వల్లనే నీవు వారి పట్ల మృదు స్వభావుడు అయ్యావు.
నువ్వే కనుక
నీవే గనక కర్కశుడివి, కఠిన హృదయుడివి అయినట్లయితే వారందరూ నీ చుట్టుపక్కల నుండి దూరంగా పోయేవారు.
కర్కశుడివి, కఠిన హృదయం అయినట్లయితే వారందరూ చుట్టుపక్కల నుండి దూరంగా పోయేవారు. వారి తప్పులను మన్నించు, వారిని క్షమించు అని అల్లాను ప్రార్థించు.
వారి తప్పులను మన్నించు, వారిని క్షమించు అని అల్లాని ప్రార్థించు. చాలు చాలు. అది అక్కడ చదువు.
ధర్మానికి సంబంధించిన పనిలో
ధర్మానికి సంబంధించిన పనిలో వారిని కూడా సంప్రదించు.
వారిని కూడా సంప్రదించు.
చాలు. ఏంటట? మన హృదయం ఎలా ఉండాలి? మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఉమ్మత్తుగా కర్కశంగా ఉండాలా? కర్కశుడివి కఠిన హృదయుడివి అయితే ఏమవుతారు? వాళ్ళందరూ నీ చుట్టుపక్కల నుంచి దూరంగా పోయేవాళ్ళే. ఇప్పుడు మన దగ్గర నుంచి అందరూ వెళ్ళిపోతున్నారంటే ఎవరి హృదయం కర్కశంగా ఉంది, ఎవరి హృదయం కఠినంగా ఉంది? మరి అది మృదు స్వభావంగా మెత్తగా చేసుకునే అదృష్టం రంజాన్ నెలలో మనకి ఇంత మంచి అవకాశం ఇచ్చాడు అల్లాహ్ తాలా. అంటే మన అందరి హృదయాలు మెత్తగా అయిపోవాలి ఇన్షాల్లా, ఆమీన్. ప్రజలందరినీ ప్రేమించాలి వాళ్ళకి. ఎందుకంటే కమ్యూనికేషన్ లేకపోతే సందేశం వెళ్ళదు. అర్థమవుతుందా? కమ్యూనికేషన్, బంధుత్వ సంబంధాలని తెంచకండి అన్నాడు. ఇప్పుడు ఒక వ్యక్తి ఉన్నారు భయ్, మీ సోదరులు మీ ఫ్రెండ్స్ ఎవరో ఉన్నారు, మీరంటే ఆమెకు పడలేదు, కొత్తగా ఆమె ఎమ్మటి పోయి ఇట్లా కొత్తగా అనుకుంటే నేను ఏంది తగులుకొని పోతున్నావు అని తిడతారు, అవునా కదా? అదే ఆమెతో ఫ్రెండ్షిప్గా ఉన్నారు మీరు, ఫ్రెండ్షిప్ ఉండి, మీరు కూడా ఏనండి, ఫ్రెండ్షిప్ ఉండి సరదాగా ఏదో పని మీద పోయి సరదా సురుక్కుననేటట్టు కూడా కొట్టారు, ఏమంటారు వాళ్ళు? ఏమనరు, కాకపోతే ఏ దెబ్బ తగిలేటట్టు కొట్టినవేంది అని అంటారు. అట్లా కొట్టొద్దని సజెషన్ అని ఇస్తారు, అంటే ఎందుకు కొట్టిందో అని కాముకుంటారు. కమ్యూనికేషన్ అనేది ఎంత ఇంపార్టెంటో ఈ ఉదాహరణ ద్వారా అర్థమవుతుంది. కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చింది అనుకో, ఇప్పుడు వాళ్ళు అదే అంటున్నారు, వాళ్ళు మా గ్రంథాలు నమ్మట్లేదు కాబట్టి మీరు అసలు ఏడుండొద్దు పాకిస్తాన్ పోండి అంటున్నారు.
అంతేనా? మీరు ఎడ ఉండొద్దు, మీరు అంతా పాక్ కదా, పరిశుద్ధులు కదా, పవిత్రులు కదా, అడిగిపోండి. వాళ్ళు ఎంత నాగసాధు అయితే డైరెక్ట్గా వీళ్ళంతా వెనక ఏం జరుగుతుందో తెలియదు కానీ తలవారు ఒకటి తీసి క్రైస్తవుల్ని ముస్లింలని ఒక్కొక్కరిని చంపేస్తా, మొత్తం లేపేస్తా, నన్ను ఎవడు ఆపలేడు అని చెప్పి డైరెక్ట్గా మీడియాలో రచ్చ రచ్చ అయిపోతుంది. సరే, ఓకే, మనం ఎలా ఉండాలనేది దాయి లక్షణాలు మొహమ్మద్ సల్లాహం గారు ఉమ్మతగా అది కూడా చెప్పుకున్నాం. 186, 3 186, 189.
ముస్లింలారా, మీరు ధన ప్రాణాలకు సంబంధించిన పరీక్షను తప్పకుండా ఎదుర్కొంటారు.
అల్హమ్దుల్లా.
గ్రంథ ప్రజల నుండి, ముష్రికుల నుండి మీరు కష్టం కలిగించే మాటలు అనేకం వింటారు. ఈ పరిస్థితుల్లో మీరు గనక
ఈ పరిస్థితుల్లో మీరు కనుక సహనంతో భయభక్తులతో నిలకడగా ఉంటే
సహనంతో భయభక్తులతో నిలకడగా ఉంటే ఇది ఎంతో సాహసంతో కూడుకున్న కార్యం.
ఇది ఎంతో సాహసంతో కూడుకున్న కార్యం.
గ్రంథోపదేశాలను
చాలా ఇంపార్టెంట్ అది. గ్రంథోపదేశాలను ప్రజలలో వ్యాపింపజేయాలని, వాటిని మరుగుపరచరాదని అల్లా వారితో చేయించిన ప్రమాణాన్ని కూడా గ్రంథ ప్రజలకు జ్ఞాపకం చేయండి.
ప్రజలలో వ్యాపింపజేయాలని, వాటిని మరుగుపరచరాదని అల్లాహ్ వారితో చేయించిన ప్రమాణాన్ని కూడా గ్రంథ ప్రజలకు జ్ఞాపకం చేయండి. కానీ వారు గ్రంథాన్ని తమ వీపుల వెనుక పడవేశారు.
కానీ వారు గ్రంథాన్ని తమ వీపుల వెనక పడవేశారు. చాలు చాలు బాయ్, మీ పేరేం పేరు? ఇందాక మీరు అడిగారు. వీపుల వెనక పడేశారంటే రెఫరెన్స్ వచ్చింది. 3 186 రెఫరెన్స్ వచ్చింది. గ్రంథోపదేశాలని మరుగుపరచరాదని, వాటిని ప్రజల్లో వ్యాపింపజేయాలని అల్లా ఆజ్ఞ ఉన్న తర్వాత మనం వాటిని మరుగుపరిచి ఇది పవిత్ర గ్రంథం నాదే, నా దగ్గర ఉంది అని అంటే అల్లా శపిస్తాడా శపించడా? అర్థమైందా ఆయత మీకు? అర్థమైందా అర్థం కాలేదా?
అర్థం కాలేదు.
అర్థం కాలేదా? ఒక్క నిమిషం ఉండండి. ఇది ఎంతో సహనంతో కూడుకున్న కార్యం. సరే, పైనుంచి వస్తున్నాను. ముస్లింలారా, మీరు ధన ప్రాణాలకు సంబంధించిన పరీక్షను తప్పకుండా ఎదుర్కొంటారు. గ్రంథ ప్రజల నుండి, ముస్లికుల నుండి మీరు కష్టం కలిగించే మాటలు అనేకం వింటారు. ఎవరి నుంచి? గ్రంథ ప్రజల నుంచి, ముస్లికుల నుంచి. ఈ పరిస్థితుల్లో మీరు కనుక సహనంతో భయభక్తులతో నిలకడగా ఉంటే ఇది ఎంతో సాహసంతో కూడుకున్న కార్యం. గ్రంథోపదేశాలను, అల్లాతాలా చెప్పిన గ్రంథంలో ఉన్న ఉపదేశాలను ప్రజలలో వ్యాపింపజేయాలని, వాటిని మరుగుపరచరాదని అల్లా చేయించిన ప్రమాణాన్ని కూడా గ్రంథ ప్రజలకు జ్ఞాపకం చేయండి. కానీ వారు గ్రంథాన్ని తమ వీపుల వెనక పడవేశారు.